అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలు కనుక తెలుసుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టబోతూ ఉన్నారు. ఇక కొత్తగా మనకు రైతులకు 7,000 మనకు ఏదైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే rythu bharosa పథకం ద్వారా మొదటి విడతగా 7,500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చూసుకుంటే రైతులకు rythu bharosa పథకం ద్వారా 20,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇది మనకు విడతల వారీగా జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 7,500 రూపాయలు మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ 7,500 రూపాయలతో పాటు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఎవరైతే గతంలో దరఖాస్తు చేసుకున్నారో అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఏదైతే ఇప్పటివరకు చూసుకుంటే 16 విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక 17వ విడత కింద 2,000 రూపాయలను కూడా జమ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు rythu bharosa కింద 7,500 రూపాయలు, ఇక pm kisan కింద 17వ విడత 2,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారని కీలక ప్రకటన అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చి ఇక rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు అవకాశం కల్పించే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి rythu bharosa మరియు pm kisan పథకాలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.